సంగారెడ్డి జిల్లా కంది శివారులోని ఐఐటి హైదరాబాద్కు జాతీయ ప్రతిష్ఠిత సంస్థ హోదా లభించింది. ఈ గుర్తింపు IITH దాతృత్వ కార్యక్రమాలకు ఓ మైలురాయిగా నిలుస్తుంది. గతంలో విరాళాలిచ్చిన దాతలకు యాభై శాతం పన్ను మినహాయింపు వర్తించేది. తాజా కొత్త ఆమోదంతో వంద శాతం పన్ను మినహాయింపు పొందవచ్చు. ఈ నూతన విధానం వల్ల ఐఐటిహెచ్కి అధిక విరాళాలు వచ్చే అవకాశం ఉంది. దీంతో అకాడమిక్ విలక్షణత, అత్యాధునిక పరిశోధన, సాంకేతిక ఆవిష్కరణలు, మౌలిక సదుపాయాల అభివృద్ధి వంటి లక్ష్యాలను IITH వేగంగా సాధించగలుగుతుంది. ఐఐటి హైదరాబాద్కు జాతీయ ప్రతిష్ఠిత సంస్థ హోదాపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేష్ గౌడ్ అందిస్తారు. నాగేష్, చెప్పండి, ఐఐటి హైదరాబాద్కు జాతీయ ప్రతిష్ఠిత హోదాతో కలిగే లాభాలేంటి?
Good morning. I I T Hyderabad Sangareddy దగ్గర ఉన్నాం మనము. ఐఐటి హైదరాబాద్ ఇది దేశంలోనే ఇరవై మూడు ఐఐటీల్లో ఇదొక ప్రముఖ ఐఐటిగా చెప్పుకోవచ్చు. ఐఐటి హైదరాబాద్ కు ఇటీవల వచ్చిన జాతీయ ప్రతిష్ఠిత అవార్డు అంటే నేషనల్ ఎమినెన్స్ అవార్డు. ఈ అవార్డు రావడం వల్ల చాలా రకాల లాభాలు ఉంటాయి. ఒకటి, ఈ అవార్డు రావడం వల్ల ఇంతవరకు గతంలో ఏవైనా దాతలు విరాళాలు అందించాలంటే వారికి ఫిఫ్టీ పర్సెంట్ టీడీఎస్ రూపంలో అంటే IT పన్ను మీద పన్ను కట్టాల్సిన అవసరం ఉండేది. ప్రస్తుతం IT శాఖ ఆ పరిధిని కూడా తొలగించి వంద శాతం విరాళాలు ఉచితంగా అందించేలా ఏర్పాట్లు అయితే చేసింది. ముఖ్యంగా ఐఐటి హైదరాబాదు చేస్తున్న పరిశోధనల కృషి, తర్వాత ఇక్కడ విద్యార్థులు వివిధ రంగాల్లో చేస్తున్న ప్రయోగాలకు సంబంధించి ఈ అవార్డు లభించిందని చెప్పుకోవచ్చు. ఈ ఐఐటి హైదరాబాద్ విద్యార్థులు దాదాపు మనకు ఇక్కడ ఐదు వేల మూడు వందల యాభై మంది విద్యార్థులు ఉంటారు. వీరిలో ఒక వెయ్యి వరకు పరిశోధన విద్యార్థులే ఉంటారు. ఈ కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఈ అవార్డు ప్రకటించడం ద్వారా ఎవరైతే విరా విదేశాల నుంచి కావచ్చు, పేరున్న వారు కావచ్చు, తమ విరాళాలు దాతృత్వం రూపంలో ఐఐటికి హైదరాబాద్కి ఇస్తే ఆ హైదరాబాద్ ఆ ఏవైతే డబ్బులు ఉంటాయో వాటికి ఎలాంటి పన్ను ఉండదు. ఆ పన్ను మినహాయింపు అనేది ఇది ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఈ నిర్ణయం వల్ల దాదాపు ఇక్కడ ఉన్న విద్యార్థులతో పాటు ఐఐటి హైదరాబాద్ కు ఎంతో మేలు జరుగుతుంది. ఒకటి, ప్రతిష్టాత్మకంగా చేసే ప్రయోగాలు, ఇతర దేశాలతో చేసుకునే మెమోరాండమ్ అండర్స్టాండింగ్ లో చాలా వరకు ఫండ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఇక్కడ ఐఐటి హైదరాబాద్ విద్యార్థులు చేసిన ప్రయోగాలు అంటే దాదాపు వీళ్ళు చేసిన ప్రాజెక్టులు పద్నాలుగు వందల కోట్ల వాల్యూ ప్రాజెక్టులు అయితే ఉన్నాయి. ఈ ప్రాజెక్టుల ద్వారా ఈ ఐఐటి హైదరాబాద్ విద్యార్థులు వేరే దేశాల కంపెనీలతో కావచ్చు, ఇతర ప్రతి ప్రతిష్టాత్మక పరిశ్రమలతో ఒప్పందాలు అయితే చేసుకుంటారు. రెగ్యులర్ గా వివిధ దేశాలతో ఐఐటి హైదరాబాద్ ఒప్పందాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇటీవల ఇండో జర్మన్ ఒప్పందం కూడా జరిగింది. ఇది ఒకటే కాదు, రెండు ఇక్కడ ఇన్నోవేషన్ విషయంలో కూడా చాలా రకరకాల ప్రతిష్టాత్మక విషయాలు అయితే రోజు రోజుకు వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవలే డ్రైవర్లెస్ కార్ను కూడా ఐఐటి విద్యార్థులు అయితే ఆవిష్కరించారు. ఈ డ్రైవర్లెస్ కార్ ద్వారా ఏవైతే ప్రమాదాల నివారణకు ఏఐ టెక్నాలజీని వాడవచ్చు. అదేవిధంగా ఎవరైతే నూతనంగా ఐఐటి వైపు అడుగులు వేసే వారికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఆ ప్రస్తుతం అయితే మనం ఈ కేంద్ర ప్రభుత్వం IT శాఖ తీసుకున్న నిర్ణయం పట్ల అయితే ఐఐటి హైదరాబాద్ ఉద్యోగ ఉద్యోగులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, మిశ్రమ స్పందన వస్తుంది. వాళ్ళు ఎందుకంటే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే I I T Hyderabad director B S Murthy మాట్లాడుతూ ఈ నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం అని చెప్పారు. ఎందుకంటే ఆ ఐఐటి హైదరాబాద్ కు విరాళాలు ఇచ్చే దాతలకు పన్ను మినహాయింపు ప్రకటించడం ద్వారా దేశంలోని ఇతర ఐఐటీలకు పోటీగా ఐఐటి హైదరాబాద్ ఎదిగే అవకాశం ఉంటుంది. ఇక ప్రయోగాలకు ముఖ్యంగా ఫండ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి విరాళాలు ద్వారా వచ్చే ఆ ఏవైతే డబ్బు ఉంటుందో వాటిని ప్రయోగాలకు కావచ్చు, నూతన ఆవిష్కరణలకు వినియోగించే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పుకొచ్చారు.
ఓకే నగేష్, చెప్పండి, తాజా గుర్తింపుతో విద్యార్థులకు ఏ విధంగా మేలు జరుగుతుంది?
తాజా గుర్తింపుతో విద్యార్థులకు కొత్త కొత్త ఆవిష్కరణలకైతే ఒక అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఐఐటి హైదరాబాద్ నుంచి చాలా వరకు కొత్త కొత్త ఆవిష్కరణలు రోజు రోజుకు వస్తూ ఉంటాయి. ఈ దేశ విదేశాల్లోనే కాకుండా ఇతర ప్రాంతాల ఐఐటీలతో కూడా ఎప్పటికప్పుడు మెమోరాండం ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయూలు చేసుకుంటూ ఉంటారు. ఈ తాజా ఫండ్ ద్వారా ఎవరైతే విరాళాలు ఇచ్చే దాతలు ఉంటారో వారికి IT పన్ను మినహాయింపు రావడంతో పెద్ద మొత్తంలో అయితే నిధులు అయితే ఐఐటి హైదరాబాద్ కు చేరుతాయి. తద్వారా కొత్త కొత్త కోర్సులు ప్రవేశపెట్టడంతో పాటు ఇతర ల్యాబులు కూడా ఇక్కడ ప్రయోగాలు చేసే అవకాశం ఉంటుంది. ఐఐటి విద్యార్థులు పరిశోధన రంగంలో ఇప్పటికే చాలా ముందంజలో ఉన్నారు. ఈ తాజా నిర్ణయం ద్వారా కొత్త ఏవైతే ల్యాబ్ ఫెసిలిటీస్ కావచ్చు, ఏఐ టెక్నాలజీ కావచ్చు, ఇతర నూతన పోకడలకు సంబంధించి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని మరింతగా అందిపుచ్చుకునే అవకాశాలు అయితే లభిస్తాయి. Sirisha.
Okay, thank you Nagesh.